Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
ఈ బాలుడి పేరు మిక్కీ జోల్. రెండవ తరగతి పూర్తి అయ్యి మూడవ తరగతిలోకి ప్రవేశించి జూలై నెలలో అడుగుపెట్టి తెనాలి రామకృష్ణ మరియు దొంగలు, ఇంగ్లీష్లో తెనాలి రామ అండ్ థీవ్స్ అనే పాఠాన్ని చదువుతున్నాడు. చెప్పు బాబు, చదువు.
Reading Tenali Rama and the Thieves. Tenali Ramakrishna was very famous for his wit and sense of humor. He was a court poet in the court of King Sri Krishna Devaraya Kingdom of Vijayanagaram. Tenali Rama had a huge mango garden in his backyard. Tenali Rama had to draw water from a drip well to water the trees. One evening, while watering his garden, Tenali Rama had to draw water. Tenali Rama saw two thieves here in
Hiding, hiding.
Hiding in the bushes near his house. Quickly he got an idea. Tenali Rama went into his house. He shouted loudly to his wife Sharda, "I hear that a gang of thieves have entered the city. So we will keep our valuable things in the box and drop it into the well. It will be safe there." Tenali Rama, the thieves heard the conversation and became very happy. He waited patiently for Tenali Rama, his wife, to put the box into the well. Tenali Rama and his wife packed the box with stones. The stones. They lifted the heavy box with great difficulty and dropped it into the well.
Stop, stop, stop. Very. ఇతను మా బావ, పేరు ఎడ్వర్డ్ జాన్ జినల్. ఒకటో తరగతి పూర్తి చేసి రెండవ తరగతులకి ప్రవేశించాడు. మా బావకు ఉన్నటువంటి బలం, కాన్సన్ట్రేషన్ చేస్తే బాగా చదువుతాడు. వదిలిపెట్టామా మా బావ ప్రతి ఉపాధ్యాయుని మూడు చెరువులు నీళ్ళు తాగిస్తాడు. పాపం సరిగా ఆహారం తీసుకోడు బావ, ఎక్కువ గాలి పీల్చుకొని బతుకుతుంటాడు. వాళ్ళ నాన్న చాలా బాధపడుతుంటాడు, జయరామ్ రెడ్డి సార్ ఇంటి దగ్గర పాలు తాగటం లేదు, అన్నం తినటం లేదని. అందుకనే బావ చాలా సన్నగా వీక్గా ఉంటాడు. పెద్ద అయిన తర్వాత బావ నువ్వు పెళ్లి చూపులకి వెళ్తే ఎట్లా చెప్పు? అమ్మాయి నచ్చాలి కదా బావా, అవునా కాదా? మరి ఏంటి బావా నువ్వు మరి ఎట్లా ఎట్లా సన్నగా ఉంటే ఎట్లా? సరే, పాఠం చదువు బావా.
తొందరపాటు తెచ్చిన దొంగ. ఒకరోజు రామయ్య, సోమయ్య సంతకు వెళ్తుంటే అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నారు. పాయసం కోసం ఏమేమి కావాలో అని అన్నాడు సోమయ్య. ఏమేమి కావాలో అడిగారు రామయ్య. ఇదంతా చెట్టు కింద ఉన్న, చెట్టు పైన ఉన్న పెట్టెలు విన్నాయి.
బావా, మరి పాయసం ఎప్పుడన్నా తాగావా? పాయసం ఎప్పుడన్నా మీ అమ్మ చేసిందా ఇంట్లో? పాయసం బావా స్వీట్గా ఉంటుంది, తీయగా. సేమియా పాయసం కానీ చేయలేదా? లేదు బావా, చేసి ఉంటుంది కానీ తమరు తినరు కదా బావా, మామూలుగా గాలి పీల్చుకొని బతుకుతుంటారు కదా. ఎలా అయితే ఎట్ట బావా, తింటావా బాగా తిండి? ఈ నెలలో ఎన్ని కేజీలు పెరగాలి చెప్పు, ఎన్ని కేజీలు పెరగాలని చెప్పా?
5 కేజీలు.
మరి 5 కేజీలు బరువు పెరగాల, అర్థమైందా? మరి ప్రామిస్ చెయ్యి, ప్రామిస్. ఓకే ఓకే బావా, thank you.